ABCD వర్గీకరణ అంశంలో భాగంగా చాలామంది రకరకాలుగా మాట్లాడే నేపథ్యం ఉంది. వర్గీకరణ విషయంలో వెంకటేష్ నేత మాజీ ఎంపీ ఇక్కడ మాట్లాడుతున్న సందర్భంలో చాలామంది కూడా ఆయనను ట్రోల్ చేసేటువంటి నేపథ్యం ఉంది. దాంతో పాటు అనేక మంది కూడా విమర్శలు చేసే నేపథ్యం ఉంది. మనం అసలు ఏంది, ఏం జరుగుతుంది, ఏ విధంగా మాట్లాడుతున్నారో దానికి సంబంధించినటువంటి మాజీ MP Peddapalli Venkatesh Netha group 1 officer ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్నయ్య గుడ్ మార్నింగ్, జై భీమ్ అన్న.
తమ్ముడు శివ.
అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్న, జై భీమ్.
హలో,
అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్న, జై భీమ్ అన్న. బాగున్నారా
జై భీమ్ తమ్ముడు, జై భీమ్ తమ్ముడు.
అన్నయ్య? అన్నయ్య గుడ్ మార్నింగ్, బాగున్నారా అన్న? అన్న నేను మార్నింగ్ అన్నయ్య అన్న మార్నింగ్ లైవ్ నుండి మాట్లాడుతున్నా.
ఫైన్ ఫైన్ తమ్ముడు, ఫైన్ తమ్ముడు. Yes please.
అన్న ఏం లేదన్నా, మీరు మొన్న ఏదైతే మాట్లాడలో మందకృష్ణ అభినవ అంబేద్కరుడు, అందుకే నా బ్రాహ్మణ వైశ్య సోదరుడు అని చాలా వరకు మీరు మాట్లాడలే. మీ వీడియోలు కూడా చాలా వైరల్ అయిపోతున్నాయి అన్న. జై భీమ్లో వేసినటువంటి వీడియోలు కొంతమంది కావాలని మేము ట్రోల్ కూడా చేస్తున్నారు. ఆయన ఎక్కడ ఏ సమాజంలో ఉన్నాడు, ఆయన ఎప్పుడు మాట్లాడుతున్నాడు, ఎప్పుడు ఆయన ABCD వర్గీకరణకు ఎప్పుడు ఆయన నిలబడ్డాడు అని కొంతమంది చాలామంది కూడా మాట్లాడుతున్నారు. మేము అనేకమైన ట్రోల్ చేస్తున్నారు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ గురించి?
Shiva, Jai Bhim TV ద్వారా ట్రోల్ చేస్తున్నటువంటి వాళ్ళకంటే సమాజంలో సామాజిక న్యాయం గురించి ఆలోచించేటటువంటి ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంటే ఈరోజు ఒక ఈ వర్గీకరణ అంశం అనేటటువంటిది కేవలం మాల మాదిగలకు సంబంధించినటువంటి అంశం మాత్రమే కాదు, ఇది 59 కులాలలో అంబేద్కర్ కలలు కన్నటువంటి సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి అంశం.
అన్న
కాబట్టి ఒక అంబేద్కర్ బిడ్డగా ఎవ్వరు అవునన్నా కాదన్నా నా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నేను చేసినటువంటి ఉద్యమాలు ఒక్కసారి బయటికి తీస్తే సమాజంలో ఎవరైతే విమర్శిస్తా ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది.
అన్న
రెండవది, నేను ఒక పిహెచ్డి హోల్డర్ని, లాలో పిహెచ్డి హోల్డర్ని, ఏదో ఊరికే వేగ్గా మాట్లాడేటటువంటి వ్యక్తిని కాదు, ఆధారాలు లేకుండా మాట్లాడేటటువంటి వ్యక్తిని కాదు. రాజ్యాంగబద్ధంగా వర్గీకరణ అంశం అనేటటువంటిది రాష్ట్రాలకు చేసుకునేటటువంటి అధికారాన్ని సుప్రీంకోర్టు కట్టబెట్టింది.
అన్న
ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వర్గీకరణ నివేదిక శాస్త్రీయబద్ధంగా, హేతుబద్ధంగా, న్యాయబద్ధంగా లేదు కాబట్టి అందరికీ న్యాయం జరిగేటటువంటి విధంగా అది వెనుకబాటుతనాన్ని, పేదరికాన్ని, సామాజిక అసమానతలను దృష్టిలో పెట్టుకొని ఈ నివేదికలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి వర్గీకరణ చేయమంటున్నాం.
అన్న
దీంట్లో ఎందుకు ఎవరికి బాధ మనకు అర్థం అవ్వట్లేదు.
అన్న
వర్గీకరణ అనేటటువంటిది ఆపమని అనట్లేదు.
అన్న
వర్గీకరణలో
అన్న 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 కట్ అయిందన్న. అన్న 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 ప్లీజ్ కంటిన్యూ.
తమ్ముడు శివ వినబడుతుందా?
అన్న అన్న ప్లీజ్ కంటిన్యూ. అన్న ప్లీజ్ కంటిన్యూ.
సో సామాజిక న్యాయం అనేటటువంటిది అందరికీ జరగాలి అని అంటే ఆ లోపాలను సవరించితే నివేదిక అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి పలు సందర్భాల్లో మేధావులు మాట్లాడినారు, మందకృష్ణ గారు మాట్లాడారు, నేను మాట్లాడాను.
అన్న
ఇక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతింటున్నాయో అర్థం కావట్లేదు.
అన్న
మేమేమంటున్నాము, ఒక అంబేద్కర్ ఐడియాలజీగా ఉన్నటువంటి వ్యక్తిగా పార్టీలకు అతీతంగా ఎవరైతే ఈ వర్గీకరణను ప్రభావితం చేశారో
అన్న అన్న అన్న
వాళ్ళు మనువాదులు అంటున్నాం. తప్పేముంది దాంట్లో? అంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు బిసుకున్నట్టు ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో, ఎవరైతే అడ్డం పడుతున్నారో వాళ్ళకేంటి సమస్య? ఒకవేళ నిజంగానే వాళ్ళ ఆర్గ్యుమెంట్లో రాజ్యాంగబద్ధంగా ఉంటే, న్యాయబద్ధంగా ఉంటే, ధర్మబద్ధంగా ఉంటే నేను జైభీం టీవీ ద్వారా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, చర్చలకు రండి, మీడియా ముందు కూర్చుందాం, మేధావుల ముందు కూర్చుందాం, రాజ్యాంగంలో ఉన్నటువంటి వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలను చర్చిద్దాం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను చర్చిద్దాం, ఏ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వర్గీకరణ రిపోర్ట్ ని ఆమోదించిందో, ఈ ఆమోదించినటువంటి నివేదికలో ఎలాంటి లోపాలు ఉన్నాయో చర్చిద్దామంటున్నాను కదా.
అన్న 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 అన్న
నేనేదో ముసుగులో గుద్దులాట్లాగా నేను ఒక ముసుగు పెట్టుకొని నేను మాట్లాడట్లేదు కదా.
అన్న
ఎస్, సామాజిక సమస్యలపై స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా, అంబేద్కర్ సిద్ధాంతాలతో ఇప్పుడు ఎప్పుడు జీవితాంతం ఉండేటటువంటి వ్యక్తిగా నేను రెండు మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తిని కాదు. అంటే బయట మేము వర్గీకరణకు వ్యతిరేకం కాదు అని అంటూనే అంతర్గతంగా వర్గీకరణకు అడ్డుపడేటటువంటి శక్తులను మేము దుర్మార్గులు అంటున్నాం.
అన్న
కాబట్టి ఇక్కడ మా ఆర్గ్యుమెంట్ లో ఎక్కడన్నా తప్పుంటే మా ఆర్గ్యుమెంట్ ని ట్రోల్ చేసేటటువంటి మాల నాయకులు అవ్వచ్చు, మాల మేధావులు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఎవరైనా సరే నిజంగా వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేయాలనుకుంటే, డిబేట్ చేయాలనుకుంటే, డిస్కషన్ చేయాలనుకుంటే నేను ఆహ్వానిస్తున్నాను.
అన్న
ఏ టీవీ ముందుకైనా సరే, ఎవరైనా సరే నేను చర్చకు సిద్ధమని చెప్తా ఉన్నాను కదా శివ.
అన్న ఓకే, మీరు అంత స్పష్టంగా చెప్తున్నారు, కానీ కొంతమంది అయితే కావాలని చేస్తున్నారు. మీరు ఏదైతే మీరు ఈ మూర్ఖుడు మంత్రి పదవి కాపాడుకోవడం కోసం అనేటువంటి నేపథ్యం ఉందో, ఏదైతే ఉన్నటువంటి ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఏ అయితే ఆ పాయింట్ ఉందో ఆ పాయింట్ను బేసిక్ చేసుకొని చాలా వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి నేపథ్యం ఉంది. నేను దానికి అది నా వీడియో మీరు చూసిందో లేదో కానీ ఆ వీడియో మీరు ప్లే అంటే ప్లే చేస్తాను. ఆ చూసిన తర్వాత దానికి ఏం చెప్పాలనుకుంటున్నారో, ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్తారా? నేను అన్న ప్లే చేయాలా వీడియో అన్న వింటారా?
చేయండి, నో ప్రాబ్లం. సమాజం చూస్తా ఉంది కదా, చేయండి ప్లీజ్.
ఎస్ ఎస్ అన్న.
తెలివిలేని దద్దమ్మలు, ఇంకొంతమంది మేధావులమని చెప్పి పదవుల కోసం, పదోన్నతుల కోసం మాదిగ జాతి ప్రయోజనాలను తాకట్టు పెట్టేటటువంటి మూర్ఖులు అన్నకు వ్యతిరేకంగా మాట్లాడి ఈ నివేదికలో ఎలాంటి లోపాలు లేవు, 100% పర్ఫెక్ట్ అని చెప్తా ఉన్నారు. దామోదర రాజనరసింహ అనేటటువంటి వ్యక్తి సాంఘిక సంక్షేమ మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు, ఏకసభ్య కమిషన్ చైర్మన్ కాదు. మరి నీకు ఏ అధికారంతో ఈ నివేదికలో సంపూర్ణంగా 100కి 100?
అన్న ఇప్పుడు దీని విషయంలో మీరు స్పష్టంగా చెప్పారు. వాస్తవాన్ని కూడా ఏదైతే మీరు మాట్లాడాలో నివేదికను పట్టుకునే మీరు మాట్లాడాలి, నివేదిక ఆధారంగానే మీరు మాట్లాడాలి. కానీ కొంతమంది కావాలని ఇష్టానుసారంగా మాట్లాడుతారు. ఆయన మాదిగకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మాదిగకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా పాల్గొనలేదు, ఎక్కడ కూడా మాదిగ అనేటువంటి తత్వంగా ఎన్నికేసుకోలేదు. ఆయన మాలల ఉపకులం ఉండి ఆయన నిజంగా మాలల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఎందుకు అనవసరంగా తెరపైకి వచ్చిండు అనేటువంటి వాదన కూడా మాదిగలో చాలామంది కూడా మాట్లాడుతున్న సందర్భం. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
శివ, అన్యాయం జరుగుతున్నటువంటి జాతి పక్షాన మాట్లాడడానికి ఆ జాతి వ్యక్తి అయ్యుండాల్సినటువంటి అవసరం లేదు, నంబర్ 1.
ఎస్
ఈరోజు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో సంవత్సరాల తరబడి సామాజికంగా మగ్గిపోతూ, పేదరికంలో మగ్గిపోతూ, ఈ రోజు నా కళ్ళతో చూస్తున్నాను గ్రామాలలో కడు పేదరికంలో 2 పూటల అన్నం కూడా దొరకని పరిస్థితుల్లో మాదిగ జాతి ఉన్నమాట వాస్తవం, దాన్ని ఎవరు కాదనలేరు.
ఎస్
సో కాబట్టి ఒక అంబేద్కర్ సిద్ధాంతాలతో పెరిగినటువంటి వ్యక్తిగా, ఒక మానవత్వం ఉన్నటువంటి వ్యక్తిగా మాట్లాడుతున్నాను నేను.
ఎస్
మరి ఇదే సోకాళ్ళు ఎవరైతే ట్రోల్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారో, వర్గీకరణకు సంబంధించి నేను ఢిల్లీలో అనుకూలంగా మాట్లాడినప్పుడు మరి అప్పుడు నేను మాదిగ కాదు అనేటటువంటిది వీళ్ళకి గుర్తు రాలేదా?
ఎస్
కాబట్టి నేను సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి భారతీయ పౌరుడిగా, ఎస్, సామాజిక సమస్యలపై మాట్లాడేటటువంటి హక్కు నాకుంది. వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు మూర్ఖత్వంగా ఉంటే నేనేం చేస్తాను శివ? నంబర్ 1.
అంతే అన్న
నంబర్ 2, నా వీడియోలో మీరు చూడండి.
అన్న
ఇప్పుడు కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జై భీమ్ టీవీ ద్వారా సమాజంలో ఉన్నటువంటి మాలలకు, నన్ను విమర్శించేటటువంటి మాదిగ మేధావులకు, సమాజంలో ఉన్నటువంటి విఘ్నులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు కేవలం వర్గీకరణ అంశం అనేటటువంటిది మాల మాదిగలకు సంబంధించిన అంశం మాత్రమే కాదు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగల తరువాత మూడవ స్థానంలో అతిపెద్ద జనాభాను కలిగి ఉన్నటువంటి జాతి నేతకాని జాతి.
ఎస్
కాబట్టి నేతకాని జాతికి అన్యాయం జరిగింది. ఒకవైపు మాదిగలకు ఏ రకంగా అన్యాయం జరిగిందో నేను గమనించాను. అదేవిధంగా నేతకానీలకు ఏ రకంగా అన్యాయం జరగబోతుందో నేను గమనిస్తా ఉన్నాను. కాబట్టి ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా, సామాజిక న్యాయాన్ని కోరుకునేటటువంటి వ్యక్తిగా, ఒక అంబేద్కర్ బిడ్డగా మాట్లాడేటటువంటి హక్కు నాకుంది.
ఎస్
దానికి మాలనో మాదిగనో నేతకాని కూడా కావాల్సినటువంటి అవసరం లేదు. ఒక రెడ్డి మాట్లాడొచ్చు, ఒక వెల్మ మాట్లాడొచ్చు, ఒక బీసీ మాట్లాడొచ్చు, ఒక ఓసీ మాట్లాడొచ్చు. ఇది సామాజిక సమస్య, ఎవరైనా మాట్లాడొచ్చు.
భారత పౌరుడు ఎవరైనా మాట్లాడచ్చు.
కాబట్టి అది వాళ్ళ మూర్ఖత్వానికి వదిలేస్తున్నాను. రెండోది నేనేమంటున్నాను, ఇప్పుడు ఎవరైతే మేధావులమని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో మరి వాళ్ళు నేతకాని జాతికి జరిగినటువంటి అన్యాయం గురించి ఎందుకు పెదవి విప్పట్లేదు?
ఓకే
ఇప్పుడు నేతకాని 59 కులాలలో నేతకాని కులం మూడవ అతిపెద్ద జనాభా అన్నప్పుడు మరి దీంట్లో అన్ని వాస్తవాలే ఉన్నాయి, సంపూర్ణంగా ఇది శాస్త్రీయంగా జరిగిందని మాట్లాడేటటువంటి రాజకీయ నాయకులు వాళ్ళు దీనికి సమాధానం చెప్పట్లేదు కదా శివ.
30 సంవత్సరాల పోరాటం తెలివిలేని దద్దం.
అన్న, అవును అవును
నేను ఒకటే కోరుతున్నాను, నిజంగా ఈ పెయిడ్ బ్యాచ్ కాకపోతే, బ్రోకర్స్ కాకపోతే, ఈ ట్రోలింగ్ ఆపేసేసి ఎక్కడికి చర్చకు రమ్మంటారో నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను శివ.
అన్న,
మీ జైభీం టీవీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను, నేను చర్చకు సిద్ధం. ప్రొఫెసర్స్ వస్తారా, ఐఏఎస్లు వస్తారా, ఐపీఎస్లు వస్తారా, వ్యాపారస్తులు వస్తారా, రాజకీయ నాయకులు వస్తారా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వాళ్ళతో కూర్చొని మేధావుల ముందు, మీడియా ముందు నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. దమ్మున్నోళ్ళు ఎవరైనా సరే రమ్మని మీ టీవీ ద్వారా నేను సవాల్ విసురుతున్నాను.
Thank you so much అన్న. నేను అదే సమాచారం కూడా ఇస్తాను. ఏదైతే ఇప్పుడు మనతో మాట్లాడినటువంటి మాజీ ఎంపీ, పెద్దపల్లి మాజీ ఎంపీ, ఒక డైనమిక్ ఎంపీగా క్రియాశీలకంగా ఉండి ఎంపీలు చదువుకున్నటువంటి ఒక మేధావి, ఒక గ్రూప్ 1 ఆఫీసరు, అనేక అనర్గళకంగా ఉన్నటువంటి ఒక నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్. ఏదైతే ABCD వర్గీకరణ అంశంలో భాగంగా నేను పార్లమెంట్లో మాట్లాడినప్పుడు కూడా ఎవరు కూడా నా మీద మాట్లాడలేదు, అభినందించలేదు. ఇప్పుడు నేను మాట్లాడితే నా మీద ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా నేను సవాల్ చేస్తున్నా, ఎక్కడ చర్చలకైనా రావడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నారు. Thank you so much అన్న. జై భీమన్న.
Thank you Shiva, thank you.
ఇది ఈరోజు మార్నింగ్ లైవ్లో భాగంగా ఏదైతే చాలామంది మాజీ ఎంపీ మీద కానీ ఇలా ఉన్నటువంటి చాలామంది ట్రోల్ చేసేటువంటి సందర్భంలో అనేక రకాలుగా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏదైతే విమర్శలు చేసేటువంటి ఎవరున్నారో వాళ్ళు జైభీం టీవీ ద్వారా కానీ లేకపోతే ఎక్కడ ఓపెన్ ఛాలెంజ్ చేసినా, ఓపెన్ డిబేట్ చేసినా నేను సిద్ధంగా ఉన్నాను. ఏ ప్రొఫెసర్లు వచ్చినా, ఐఏఎస్లు వచ్చినా, ఐపీఎస్లు వచ్చినా, ఎవరైనా మేధావులని చెప్పుకునే వాళ్ళందరూ వచ్చినా నేను మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు, నేను మాట్లాడిన దాంట్లో సత్యమైనదే అని చెప్తున్నారు. జైభీం టీవీ వేదిక ద్వారానే వాళ్ళందరూ కూడా పిలిచేటువంటి ప్రయత్నం చేద్దాం.